Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి Amla candy రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ ఉసిరికాయలో అనేక ఔషధ గుణాలు ఉన్నాయండి. హయ్యెస్ట్ విటమిన్ సి కలిగి ఉన్న ఆహారం అండి ఇది. ఈ ఉసిరికాయల్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. రోజుకొక్క ఉసిరికాయ తింటే హెల్తీ స్కిన్ అండ్ హెయిర్కి చాలా మంచిదండి ఇది. మన ఆరోగ్యానికి ఇది ఒక ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తుందండి. ఈ ఉసిరికాయల్ని తినడం వల్ల మన బాడీలో కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుందండి. కార్తీక మాసంలో ఈ ఉసిరికాయలు అనేది పుష్కలంగా లభిస్తాయండి. ఈ ఉసిరికాయలు తినడం వల్ల డైజెషన్ పవర్ అనేది మన బాడీలో బాగుంటుందండి. ఆ తర్వాత హెయిర్ ఫాల్ అనేది ఉండదు. కంటి చూపుని కూడా పెంచుతుందండి. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి.
Amla candy prepare చేసుకునేదానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలండి. హాఫ్ కేజీ పెద్ద ఉసిరికాయలను అయితే తీసుకున్నానండి. దీన్ని బాగా వాష్ చేసుకొని ఇలా హోల్స్ ఉండే దాన్ని దాంట్లో పెట్టుకోవాలండి. చూడండి, ఇట్లా బాగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ట్వంటీ మినిట్స్ ఇట్లా బాయిల్ చేసుకోవాలండి ఉసిరికాయల్ని. చూడండి, ఉసిరికాయలు అయితే బాగా కుక్ అయిపోయినాయండి. చూడండి, బాగా పీసెస్గా అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలండి. ఒక ప్లేట్లో నెయ్యి అప్లై చేసి సైడ్లో పెట్టుకోవాలండి. ఇలా నెయ్యి అప్లై చేసి సైడ్లో పెట్టుకోవాలండి. ఉసిరికాయలు అయితే చల్లగా అయిపోయినాయి, పీసెస్గా చేసుకోవాలండి. చూడండి ఎంత బాగా కుక్ అయినాయి.
మధ్యలో ఉండే సీడ్స్ని తీసేయాలండి.
అన్నీ ఇలానే సీడ్స్ అన్నీ తీసేయాలండి. ఇలా పీసెస్గా చేసుకోవాలండి. ఇలా గింజలు తీసేసిన ఉసిరికాయల్ని ఒక మిక్సీ జార్లోకి వేసి పేస్ట్ లాగా చేసుకోవాలండి.
ఇందులోనే కొంచెం అల్లంని యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఉసిరికాయ పేస్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఈ ఉసిరికాయ పేస్ట్ని కొంచెంసేపు కుక్ చేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా కొంచెంసేపు కుక్ అయిన తర్వాత టేస్ట్కి సరిపడా షుగర్ని యాడ్ చేసుకోవాలండి. ఈ షుగర్ని కూడా బాగా కలుపుకోవాలి మెల్ట్ అయ్యేంత వరకు. ఆ తర్వాత ఇందులో ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల క్యాండీ స్టైనీగా ఉంటుందండి, లుక్ బాగుంటుంది చూసేకి. ఇప్పుడు ఈ నెయ్యిని కూడా కలుపుకుందాము. షుగర్ అయితే మెల్ట్ అయిపోయింది. ఆ తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత మిరియాల పొడి హాఫ్ స్పూను, జీలకర్ర పొడి half spoon, chaat masala half spoon. Chaat masala వచ్చేసి ఇది తీసుకున్నానండి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత నిమ్మరసం ఒక టూ స్పూన్స్ వేసుకోవాలండి. ఈ నిమ్మరసం వేయడం వలన ఉసిరికాయ ఉసిరికాయ ఒగరుగా ఉంటుంది కదండి, అందుకోసం ఈ నిమ్మరసంని యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం ఆ ఒగరుతనాన్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఇది ఇలానే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని రోజుకు ఒక స్పూన్ తినేయచ్చండి. ఇలా కాకుండా క్యాండీలో చేయాలంటే టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇలా కలుపుకొని వేసుకోవాలండి. ఇలా కలుపుకొని కార్న్ఫ్లోర్ని వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలండి కార్న్ఫ్లోర్ని. ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి.
ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయండి ఈ ఉసిరికాయలు. రోజుకి ఒకటన్నా తినల్లా, బాడీకి చాలా హెల్తీగా బెనిఫిట్స్ ఉంటాయి. అలా తినలేము కాబట్టి ఇలా చేసుకుంటే తినేయచ్చు. ఇలా కుక్ అయితే సరిపోతుందండి. ప్యాన్ నుంచి సెపరేట్ అవుతుంది చూడండి. స్టవ్ ఆఫ్ చేసేసి నెయ్యి రాసి పెట్టుకున్న ప్యాన్లోకి వేసుకుందామండి. ఇలా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి వేసుకోవాలండి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. చూడండి, అంతా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు వన్ అవర్ చల్లారబెట్టుకోవాలండి. ఇది ఇలా బాల్స్ లాగా చేసి షుగర్ పౌడర్లో డిప్ చేసుకోవాలండి. చూడండి, ఇలా అయినా చేసుకోవచ్చు. అన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నానండి. చూడండి, అన్నీ ఇలా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి.
అంతేనండి, Amla candy అయితే ప్రిపేర్ అయిపోయింది. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.